తస్యాశుభం వామమరాళపక్ష్మ రాజీవ కృష్ణం ప్రసందతైకం విశాలనేత్రం ఆ మీనాహతం పద్మమివాభితామ్రం అంటారు మహర్షి. ఆవిడికి శుభసూచనగా ఎడమ కన్ను అదిరిందిట. ఎడమ కన్ను అదిరింది అని నాలా చెప్తారా మహర్షి కావ్య భాష. తస్యాశుభం వామమరాళ పక్ష్మ రాజీవృతం కృష్ణ విశాల నేత్రం. విశాలమైనటువంటి ఆవిడ కన్ను, వంకరగా ఉన్నటువంటి ఆ కనుబొమ, ఆ కను రెప్పకి ఉన్నటువంటి వెంట్రుకలతో కూడుకున్నదై ఎర్రటి తామర పువ్వు అదిరితే, అది కూడా ఎంత అందంగాట అంటే బాగా లోతైన నీటితో ఉన్నటువంటి సరోవరంలో ఒక కాడ మీద తామర పువ్వు అరవిరిసి నీటి మీద తామర పువ్వు ఉంటే, ఆ తామర పువ్వు కాడ నీటిలో ఉంటే ఆ దాని దగ్గరికి వచ్చి ఒక చేప ఆగి తిరిగి ప్రయాణం మొదలుపెట్టి వెళ్ళిపోయే ముందు తోకని కదిపితే, ఆ తోక తామర తూడుకు తగిలితే, తామర తూడు కదిలితే, తామర తూడు మీద ఉన్న తామర పువ్వు నీటి మీద కదిలితే ఎలా ఉంటుందో అలా కదిలిందిట అమ్మవారికి కన్ను. నాకిప్పుడు శుభం ఎక్కడి నుంచి వచ్చింది అని ఆవిడ ఆశ్చర్యపోయిందిట. ఒక్కసారి ఎవరురా ఇంత కష్టంలో ఉండగా నాకు రామకథని చెప్పిన వారు అని ఆ తల్లి తల పైకెత్తి చూసింది. తత శాఖాంతరే లీనం దృష్ట్వా చలితమానస వేష్టితార్జున వస్త్రం తం విద్యుత్ సంఘాత పింగళం. తెల్లని బట్టలు ధరించి ఆ శిశుపావృక్షం యొక్క కొమ్మలలో పగడాల ముద్దలాంటి ఎర్రటి మూతితో పిల్లి పిల్లంత రూపంతో స్వామి హనుమ అంజలి ఘటించి దర్శనమిచ్చారు. సంప్రదాయంలో దీన్ని కూడా సిద్ధి సర్గ అంటారు, సీతమ్మ తల్లి హనుమని చూసిన సర్గని. కాబట్టి అట్లా హనుమ దర్శనమైంది తల్లికి. రామ కథాబలం ఎంత గొప్పదో చెప్పడానికి, చచ్చిపోయే వాళ్ళు బ్రతుకుతారు అనడానికి ఇంతకన్నా నిదర్శనం ఎక్కడుంటుంది? రామాయణంలోనే సాక్షాత్తు సీతమ్మే రామకథ విన్న మాత్రం చేత చనిపోతున్నది తిరిగి బ్రతికింది. అంటే రామకథ చనిపోయేవాణ్ణి కూడా బ్రతికించగలిగినటువంటి మృత సంజీవని. అటువంటి రామాయణ కావ్యం ఇంట్లో ఉండడం, రామకథ చదువుకుంటూ ఉండడం, పిల్లలకి రామకథ చెప్పడం, ఇంట్లో వాళ్ళకి రామచంద్రమూర్తి యొక్క పేర్లు పెట్టడం, సీతమ్మ పేర్లు పెట్టడం, ఆ పేర్లతో పిలవడం ఎంత భాగ్యవంతమైనటువంటి విశేషం. కాబట్టి రామ కథాబలం ఏమిటో ramayanam నిరూపించింది. రామకార్యం మీద వెడుతున్న వాడికి చేసిన సహాయం ఎంత గొప్పదో చెప్పింది, రామ కథాబలం ఎంత గొప్పదో చెప్పింది. ఇదొక్కటే కాదు, అనేక పర్యాయములు రామకథాబలం నిరూపింపబడింది.
అంతేకాదు, అసలు అన్నిటికన్నా గొప్పదేది అంటే ఉత్తరాఖండలో చెప్తారు, రామచంద్రమూర్తి అవతార పరిసమాప్తి చెయ్యాలనుకున్నారు. సరయూ నదీ ప్రవేశం చేస్తున్నారు. చేస్తూ అందరినీ పిలిచి అడిగారు, నేను అవతార పరిసమాప్తి చేస్తున్నాను, నాతో పాటు వచ్చేద్దాం అనుకుంటున్న వాళ్ళు ఎవరు అంటే చాలామంది బయలుదేరి ఆయనతో పాటు సరయులో కలిసిపోయారు. హనుమని అడిగారు, హనుమ మదంగే జీర్ణతాం యాతు యత్తయోపకృతం కపేహి నరహ ప్రత్యుపకారాణం అపచ్ఛాయ అతిపాత్రతాం. హనుమ, నువ్వు చేసిన ఉపకారమునకు ప్రత్యుపకారము చేయలేను. ఇది రామచంద్రమూర్తి యొక్క శీల వైభవం. రాముడి విషయంలో మీరు ఇంత చిన్న ఉపకారం చేస్తే, రామనామం ఒక్కసారి పలికినా, రామ కథ చదువుకున్నా, రామకథ ఎందు భక్తిని పొందినా, రామకార్యంలో కష్టపడ్డా రాముడు వదలడు, ఉపకారము చేసి తీరుతాడది రాముడి యొక్క లక్షణం. కానీ హనుమా, నీకు నేను ప్రత్యుపకారము చేయలేను. నువ్వు చేసిన ఉపకారములు నా శరీరమునందు జీర్ణమైపోవుగాక. మదంగే జీర్ణతాం యాతో యత్తయోపకృతం కపేహి నరహ ప్రత్యుపకారాణం ఆపచ్ఛాయ అతిపాత్రతాం. నీకు నేను ప్రత్యుపకారం చేయాలంటే నీకు కూడా ఆపద రావాలి, నీ భార్యని కూడా ఎవరో ఎత్తుకుపోవాలి, ఎక్కడుందో తెలియకుండా పోవాలి, నేను వెళ్ళాలి, జాడ కనిపెట్టాలి, నీకు చెప్పాలి. నీకు అటువంటి ఆపద రానీరాదు. కాబట్టి నీకు నేను ప్రత్యుపకారము చెయ్యలేను. నీవు చేసిన ఉపకారము నా శరీరమునందు జీర్ణమైపోవుగాక. హనుమ, నువ్వు కూడా వచ్చేస్తావా సరయూ నదికని అడిగారు. అడిగితే హనుమ అన్నారు, స్వామి మీరొకటి మీ కథ ఒకటి, మీరొకటి మీ నామం ఒకటి కాదు, మీ కథ నాకు చాలన్నారు. అయితే హనుమ, నీకు నేను ఒక శాసనాన్ని విధిస్తున్నాను. మత్కథా ప్రచరిష్యంతి యావల్లోకే హరీశ్వర తావద్రమస్య సుప్రీతో మద్వాక్యం అనుపాలయన్. ఓ హనుమ, ఎక్కడైనా ramayanam గురించి మాట్లాడడం అన్నది జరుగుతూ ఉంటే వాడు బాగా తెలిసిండి చెప్తున్నవాడా తెలియక చెప్తున్నవాడా అన్నదానితో సంబంధం లేదు. రామ గుణ సంకీర్తనం జరిగినా ramayanam జరిగినా అక్కడికి నువ్వు వెళ్ళాలి, వెళ్ళి నువ్వు అక్కడ కూర్చోవాలి. ఇది నా శాసనం. మత్కథా ప్రచురిష్యంతి యావల్లోకే హరీశ్వర, లోకంలో నా కథ ఎంతకాలం చెప్పబడుతుందో, ఎక్కడెక్కడ చెప్పబడుతుందో, తావద్రమస్య సుప్రీతో మద్వాక్యం అనుపాలయన్, నా మాట నువ్వు పరిపాలన చెయ్యాలి, అక్కడికి నువ్వు వెళ్ళాలి. ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసాంతకం. అందుకే ఎక్కడ రామకథ చెప్తుంటే అక్కడికొచ్చి హనుమ ఆనంద భాష్పాలు కారుస్తూ కూర్చుంటారట. అందుకే ఇప్పటికీ కూడా ఏం చేస్తారంటే రామాయణ సంబంధమైన విషయం మీద ప్రవచనం జరుగుతున్నా, దాన్ని చదువుతున్నా, పారాయణ చేస్తున్నా ఒక కుర్చీ వేస్తారు. ఒక కుర్చీ వేసి అందులో పువ్వులు వేసి పాదపీఠం పెట్టి పువ్వులు వేసి ఉంచుతారు. శృంగగిరి పీఠాధిపత్యం వహించిన మహాపురుషులు, జీవన్ముక్తులు చంద్రశేఖర భారతీ స్వామి వారు ఎప్పుడు ఎక్కడ రామాయణ ప్రవచనం జరిగినా తప్పకుండా ఒక ఖాళీ కుర్చీ ఉన్నతాసనం మీద వేయించేవారు. అది సత్సంప్రదాయం. ఎందుకని అంటే హనుమ వస్తారు, ఆయన కూర్చోవడం కోసం అని ఉంచుతారు. ఎందుకు ఆ కట్టడి చేశారు అంటే రామకథ తెలిసి కానీ తెలియక కానీ అపశబ్దంబులు కూడియున్ హరి చరిత్రాలాపనముల్ సర్వ పాప పరిత్యాగము చేయుకావున. రామకథ తెలిసి కానీ తెలియక కానీ అపశబ్దాలతో కానీ చెప్పుకున్నంత మాత్రం చేత హనుమ వస్తారు. హనుమ వస్తే ఏమవుతుంది అంటే చచ్చిపోయే వాళ్ళు కూడా బతుకుతారు. అది హనుమ యొక్క గొప్పతనం. ఆయన వాయుపుత్రుడు. బ్రతకడం అన్న మాటకు అర్థం ఏమిటి? ఊపిరి తీసి వదిలిపెట్టినంత కాలం బ్రతికి ఉన్నాడంటారు. తీసిన ఊపిరి వదిలిపెట్టకపోతే చచ్చిపోయాడు, వదిలిపెట్టిన ఊపిరి తీయకపోతే చచ్చిపోయాడు. ఆ ఊపిరి తిరిగినంత కాలమే వాయుపుత్రునకు వాయువునకు అభేదం, తండ్రి కొడుకు ఒక్కటే, ఆత్మావై పుత్రనామాసి అని వేదవాక్కు. కాబట్టి ఆయనే ప్రాణం సమానుడు. హనుమ ఎక్కడ ఉంటే అక్కడ ప్రాణములు నిలబడతాయి. మీరు అందుకే చూడండి, రామాయణంలో ఉన్నటువంటి విచిత్రం మీరు గమనిస్తే ఎప్పుడెప్పుడు రామాయణం అయిపోతుంది అని మీరు అనుకుంటే అక్కడక్కడ ఒక స్త్రీ ప్రవేశించి రామాయణం ముందుకెళ్ళేటట్టు చేస్తుంది. నిజానికి రామాయణం సీతారామ కళ్యాణంతో అయిపోయింది. యవరాజ్య పట్టాభిషేకం చేసేస్తే ఇంకా రాముడు అయోధ్యలో ఉండిపోతాడు. అకస్మాత్తుగా మందర బుద్ధి ప్రచోదనం చేస్తే కైకమ్మ వరాలు అడిగింది. రాముడు అరణ్యవాసానికి వెళ్ళాడు. 14 ఏళ్ళు అయిపోతే రాముడు తిరిగి వచ్చేస్తాడు. శూర్పణఖ ప్రవేశించి రావణాసురుణ్ణి రెచ్చగొట్టింది. మాయామృగాన్ని పంపించి సీతమ్మ అపహరణానికి కారణమైంది శూర్పణఖ. రావణుడు సీతమ్మను అపహరించాడు. రామాయణ కథ ముందుకెళ్ళింది. ఏమో ఏమై ఉండేదో, త్రిజట సీతమ్మ సంహరింపబడే సమయంలో ఆదుకుంది. అక్కడ ఉన్న రాక్షస స్త్రీలందరూ కూడా ఈమె నీకు లొంగదని చెప్పి తినేయమంటాడు, మనం ముక్కలు ముక్కలు ఖండించి ఈవిడ్ని తినేద్దామని ఆవిడ శరీరం వాటాలు వేసేసుకున్నారు. లంబకర్ణ లలాటంచ లంబోదర పయోధరాం లంబోష్టీం లంబచుబుకాం లంబాస్యాం లంబజానుకాం, భయంకరమైన రాక్షస స్త్రీలందరూ. అటువంటి సమయంలో త్రిజట లేచి తనకు వచ్చిన స్వప్నాన్ని చెప్పింది. ఆ రాక్షస స్త్రీలందరూ ప్రశాంతంగా ఉండిపోయారు. మళ్ళీ రామకథ ముందుకెళ్ళింది. మీరు ఎక్కడ చూడండి, రామాయణం అయిపోతోంది అనుకునేటప్పటికీ ఒక స్త్రీ వస్తుంది. రావణాసురుడు ఒకప్పుడు కోపం వచ్చి సీతమ్మని సంహరిస్తానని కత్తి పైకెత్తాడు.
వెంటనే ఆ రావణాసురుని భార్యలలో ఒక భార్య పరిగెత్తుకొచ్చి, నీ యందు ప్రీతి లేని ఈ స్త్రీతో నీకేం సుఖం కలుగుతుందాయా, నీ యందు అనురక్తలమైన స్త్రీలం ఎందరో ఉన్నాను రమ్మని ఆయనకి మంచి మాటలు చెప్పి తీసుకెళ్ళిపోయింది. రామకథ ముందుకెళ్ళింది. రామాయణం ఎక్కడ అయిపోతుందనుకుంటే అక్కడక్కడ ఒక స్త్రీ ప్రవేశించి రామాయణాన్ని ముందుకు తీసుకెళ్తుంది. రామాయణంలో ఎక్కడెక్కడ చచ్చిపోతారన్న సన్నివేశం వస్తే అక్కడక్కడ హనుమ వచ్చి బ్రతికిస్తారు. రామాయణం పీట ముడిపడిపోయింది, సీతాపహరణం జరిగిపోయింది. సీతమ్మ ఎక్కడుందో రాముడికి తెలియదు, రాముడు ఎక్కడున్నాడో సీతమ్మకి తెలియదు. ఒక నరుడి కథగా రామాయణం అంతా తెలిసున్న వాళ్ళగా ఆలోచించకండి. ఉభయులకు ఒకరి జాడ ఒకరికి తెలియదు. ఆ పరిస్థితులలో అక్కడికి రామలక్ష్మణులిద్దరూ పంపా తీరానికి వస్తే వాలి పనుపున వచ్చిన నరులు నన్ను చంపేస్తారేమో అని భయపడి సుగ్రీవుడు కొమ్మలు పట్టుకు భయపడి పారిపోతున్నాడు. భయం కన్నా మృత్యు ఇంకొకటి లేదు. అటువంటి సమయంలో హనుమ నిలబెట్టేశారు సుగ్రీవుణ్ణి. అహోశాఖాం మృగత్వంతే వ్యక్తమేవ ప్లవంగమ లఘుచిత్తతమాత్మానం నస్థాపయసి యోమత. నువ్వు ప్రభువు ఏమిటి, ఇంత పిరికివాడివి, కొమ్మలట్టుకుని ఎవరినో చూసి మీ అన్నయ్య పంపించాడని పారిపోతున్నావు, అసలు వాళ్ళు ఎవరో కనుక్కుందాం అన్నారు. సుగ్రీవుడికి నమ్మకం కల్పించడానికి సన్యాసి వేషంలో వెళ్ళి రామలక్ష్మణులతో మాట్లాడి రామలక్ష్మణులతో సుగ్రీవుడికి మైత్రి కలిపారు. ఇక బ్రతుకు లేదనుకున్న సుగ్రీవుడికి బ్రతుకు కలిగింది. వాలి సంహారం చేసి సుగ్రీవుడికి పట్టాభిషేకం చేసి చచ్చిపోతాననుకున్న సుగ్రీవుడికి ప్రాణములు దక్కాయి, రాజ్యం దక్కింది, భార్య దక్కింది. సీతమ్మ ప్రాణాలు వదిలిపెట్టడానికి సిద్ధపడితే హనుమ రామకథ చెప్పి సీతమ్మని బతికించారు. సీతమ్మకి మనశ్శాంతి కల్పించి మళ్ళీ సీతమ్మ జాడ తీసుకొచ్చి రామచంద్రమూర్తికి చెప్పారు. రామాయణ మహామాల రత్నం వందే అనిలాత్మజం. ఒక మాల మధ్యలో భిన్నం అయిపోయి రెండు కింద అయిపోయింది అనుకోండి, ఆ రెండింటినీ కలిపి మధ్యలో ఒక పుష్పగుచ్చం కడితే ఎలా ఉంటుందో అలా రామాయణ మహామాలకి రత్నంగా ప్రకాశించి కలిపారు రామాయణాన్ని. అంతటి మహానుభావుడు. అందుకే మళ్ళీ రామచంద్రమూర్తి బ్రతకడానికి కారణం. నిజానికి ఒకరు కాదు, ఇద్దరు కారు, 96 కోట్ల మంది వానరులు పడిపోయారు. ఇంద్రజిత్ ప్రయోగించిన బ్రహ్మాస్త్రానికి 96 కోట్ల మంది రామలక్ష్మణులతో కలిపి పడిపోయారు యుద్ధభూమిలో. తప్పుకున్న వాళ్ళు ఎవరు అంటే బ్రహ్మాస్త్రం దగ్గర నుంచి కేవలముగా విభీషణుడు ఉన్నాడు, కేవలముగా హనుమ ఉన్నారు. బ్రహ్మాస్త్రము చేత కట్టబడరు కాబట్టి హనుమ, ఇంద్రజిత్ బ్రహ్మాస్త్ర ప్రయోగం చేస్తాడని తెలుసు కాబట్టి విభీషణుడు, ఇద్దరే తప్పుకున్నారు. ఇంతమంది పడిపోయారు. అంతఃపురానికి వెళ్ళి చెప్పాడు ఇంద్రజిత్, అయిపోయింది నాన్నగారు యుద్ధం, రామలక్ష్మణులతో కలిపి అందరూ పడిపోయారు, బ్రహ్మాస్త్రము చేత పడగొట్టాను, మీరు భేరీ మోగించండి, విజయం లభించింది మీకన్నాడు. ఆ సమయంలో కాగడా పట్టుకుని జాంబవంతుడు హనుమ ఇద్దరు పడిపోయిన వీరులందరినీ కూడా చూస్తున్నారు. వృద్ధుడు, అందరికన్నా పెద్దవాడు, బ్రహ్మగారి అంశలో వచ్చినటువంటి వాడు జాంబవంతుడు పడిపోయి ఉన్నాడు.
వెళ్ళి పలకరించాడు విభీషణుడు. తాతా కుశలమా అని అడిగాడు. అడిగితే ఆయన అన్నాడు, ఆ ఇంద్రజిత్ కొట్టిన బాణముల దెబ్బల వలన కనురెప్పలు కూడా పైకెత్తి చూడలేకపోతున్నాను, కానీ హనుమ కుశలమా అని అడిగాడు. అడిగితే ఆశ్చర్యపోయి విభీషణుడు అన్నాడు, తాత రాముడు కుశలమా లక్ష్మణుడు కుశలమా అని అడగాలి, నువ్వు అది అడగట్లేదు, నువ్వు హనుమ కుశలమా అని అడుగుతున్నావు, ఏమి దీని తాత్పర్యం అని అడిగాడు. తస్మిన్ జీవతి వీరేతో హతమప్య హతం బలం హనుమ జుజ్జిత ప్రాణే జీవంతోపి వయం హతాహ అన్నాడు. మొత్తం వానరులందరూ చనిపోయినా హనుమ ఒక్కరు బ్రతికుంటే అందరూ బతికేస్తారు. అందరూ బతికున్న హనుమ ఒక్కరు మరణిస్తే మిగిలిన అందరూ మళ్ళీ చనిపోతారు. అందుకు అడుగుతున్నాను, హనుమ బ్రతికున్నాడా అని అడిగారు. ఇంకొకరైతే అతిశయంతో వెంటనే ఆ పక్కకి ఈ పక్కకి చూసి చూశావా అంటారు. వంగి ఆ జాంబవంతుడి పాదములు పట్టుకొని, తాత హనుమ నిన్ను కుశలమడుగుచున్నాడు అన్నారు. హనుమ ఎక్కడ దక్షిణ తీరం, ఎక్కడ లంక? ఉత్తర క్షణం నువ్వు ఉత్తర దిక్కున ఉన్న కైలాసము వృషభము అన్న రెండు పర్వతముల మధ్యలో ఉన్న సంజీవని ఓషధిని తీసుకురావాలి. అది ఎవరి కోసం తీసుకొస్తే వాళ్ళకు పనిచేస్తుంది. అందులో మృత సంజీవని, విశల్యకరణి, అట్లాగే ఆ సవర్ణకరణి, సంధానకరణి అని 4 ఓషధులు. చనిపోయిన వాళ్ళు బ్రతుకుతారు, ఎవరి కోసం తేబడితే వాళ్ళు. అందుకే రాక్షసులు బ్రతకలేదు. నెత్తురంతా కారిపోయి వైవర్ణ్యమును పొందినటువంటి వాళ్ళు మళ్ళీ రక్తం పట్టి మళ్ళీ ఉత్సాహంగా మంచి రంగుతో పైకి లేస్తారు. ఎముకలు విరిగిపోయిన వాళ్ళకి ఎముకలన్నీ అంటుకుంటాయి. సంధానకరణి, సవర్ణకరణి, మృత సంజీవని, ఈ ఓషధులు అందులో ఉన్నాయి, తీసుకురమ్మన్నారు. ఎక్కడి సముద్ర తీరం, ఎక్కడి లంకాపట్టణం, ఎక్కడ ఉత్తర దిక్కునున్న కైలాసం వృషభం, మెరుపు మెరిసినట్టు వెళ్ళిపోయారు. మనోజవం మరుతతుల్య వేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం రామనామ ప్రభావం. వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి దాక్కున్నటువంటి ఆ ఓషధుల్ని మీరు రామకార్యానికి పనికి రాకపోతే దేనికి ప్రయోజనమని పర్వతాన్ని పెకలించి తీసుకొచ్చారు. తీసుకొస్తే సైన్యం అంతా ఉత్తరక్షణం బ్రతికి పైకి లేచి రామచంద్రమూర్తికి జై అని జై జయనాదాలు చేసింది. ఆశ్చర్యపోయాడు రావణాసురుడు, ఇంద్రజిత్. అంటే అంతమంది మరణించవలసిన వాళ్ళని బ్రతికించిన వారు హనుమ. మళ్ళీ అక్కడ భరతుడు 14 సంవత్సరములు అయిపోయిన తర్వాత రామచంద్రమూర్తి దర్శనం కలగకపోతే ప్రాయోపవేశం చేస్తానని నిర్ణయం చేసుకుని రాముడు రాలేదని తీవ్ర నిర్ణయానికి సిద్ధపడుతున్న భరతుడికి రామచంద్రమూర్తి క్షేమవార్త చెప్పి, ఆగమవార్త చెప్పి భరతుడి ప్రాణములను రక్షించిన వారు హనుమ. అంటే హనుమ ఎక్కడ ఉంటే అక్కడ ప్రాణములు నిలబడతాయి. అటువంటి హనుమ ఆయనని కీర్తనం చేస్తే కాదు వచ్చేది.
రామనామ గానం చేసినా రామ కథ చెప్పుకున్నా వస్తారు. ఎందుకంటే అది రామ శాసనం. మత్కథా ప్రచరిష్యంతి యావల్లోకే హరీశ్వర తావద్రమస్య సుప్రీతో మద్వాక్యమనుపాలయన్. రామ కథ, రామాయణ వైభవం, ramayanam గురించి మాట్లాడుతుంటే హనుమ వస్తారు. హనుమ వచ్చారు అంటే ఆ సభలో ఉండి మృత్యువుకి దగ్గర పడిపోతున్న వాళ్ళు కూడా బ్రతకవలసిందే. నమ్మకమే భగవంతుడు, ఆర్షవాక్కును విశ్వసించడమే భగవంతుడు. అంటే రామకథ ఎంత బలమైనది. ఇట్లా నేను ఇన్ని దృష్టాంతాలు చెప్పగలను. రామాయణ వైభవం అంటే రామ కార్యం మీద వెడుతున్న వాడికి ఉపకారం చేస్తానంటే కాలిపోయిన రెక్కలు పుట్టాయి, ఉన్న రెక్కలు దక్కాయి. రామ కథని చెప్పుకున్నంత మాత్రం చేత చచ్చిపోయేవాళ్ళు బతికారు. మూడవది రామనామం. అసలు రామచంద్రమూర్తి యొక్క వైభవం అంతా కలిసి రామనామంలోకి వెళ్ళిపోయింది. తేలిక మార్గం రామనామం పలకడమే. లోకంలో రామనామం పలకడం అంత తేలికైన విషయం ఇంకొకటి లేదు. సమయం లేనప్పుడు ఎప్పుడైనా సరే పలకవలసినది ఏది అంటే రామనామం. రోజూ విష్ణు సహస్రం చదవవలసిందే. కంచి కామకోటిపీఠ 68వ పీఠాధిపతులు చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారు ఎప్పుడు దేవీ పాదాంభోజ పూజాపరత్వా అర్చా లౌల్యా సంతతం చంద్రమౌళీ పౌనఃపుణ్యం విష్ణునామ్నాంచ పాఠ ఏకం చాసౌ బోధతే దేవతానాం. అది వారి వైభవం. ఆయన దేవీ పాదాంభోజ పూజాపరత్వా, అమ్మవారి యొక్క పూజ చేసేటప్పుడు, ఆ శ్రీచక్రార్చన చేసేటప్పుడు, కామాక్షి పరదేవత పూజ చేసేటప్పుడు అంత మమేకమైపోయేవారు. అంత మమేకమైపోయేవారు కాబట్టే సభలో అల్లంత దూరంలో ఏది జరుగుతోందో కూడా ఆయనకి తెలిసిపోతుండేది. ఇక్కడ వేదిక మీద కామాక్షి పరదేవత అర్చన చేస్తూ ఆయన పట్టుచీర అమ్మవారికి కడితే అది కావాలని అడుగుతోందో చిన్న పిల్ల ఎక్కడో చివర కూర్చుని. ఇక్కడ పూజ చేస్తున్న ఆయన చెయ్యెత్తి పిలిచి ఆ పిల్లకి పట్టుబట్ట తీసిచ్చారు. ఆయనకి పలికింది అమ్మవారు, నడిచి వెళ్ళిన కామాక్షి అయ్యారు. ఆయన ఉపాసనది దేవీ పాదాంభోజ పూజాపరత్వా, ఆ పూజ ఆయనకి అంత ప్రీచి. అర్చా లౌల్యా సంతతం చంద్రమౌళి, ఎప్పుడూ మానసికంగా చంద్రమౌళీశ్వరారాధన చేస్తూనే ఉండేవారు. పౌనఃపుణ్యం విష్ణునామ్నాంచ పాఠ, ఆయన నిద్రపోయారన్న మాట వాడడం చాలా కష్టం. ఎప్పుడూ లోపల విష్ణు సహస్రం తిరుగుతూనే ఉండేది. ప్రతి వారితో విష్ణు సహస్రం చదువుకోండి, విష్ణు సహస్రం ఏ కష్టానికైనా విష్ణు సహస్రం చదవండి, ప్రతిదానికి ఆయన చెప్పిన పరిష్కారం విష్ణు సహస్రనామ స్తోత్రం చదవండి అంటూ ఉండేవారు. అంత ప్రచారం చేశారు విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని. పౌనఃపుణ్యం విష్ణునామ్నాంచ పాఠ ఏకం చాసౌ బోధతే దేవతానాం. శివకేశవులని రెండు లేవు, ఉన్నదొక్కటే అని లోకానికంతటికీ కూడా ప్రచారం చేశారు. అటువంటి విష్ణు సహస్రనామ స్తోత్రం ఏ కారణం చేతనైనా ఒక రోజున చదవలేకపోతే రామనామం పలికితే చాలు, రామ అంటే చాలు, వాడు విష్ణు సహస్రం చదివినట్లే. శ్రీరామ రామ రామే తిరమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. సాక్షాత్ పార్వతీదేవితో పరమేశ్వరుడు చెప్పిన మాట. సహస్రనామ తత్తుల్యం విష్ణు సహస్రం వాడు ఏ దోషం లేకుండా ఎంత శాస్త్రీయంగా పారాయణ చెయ్యాలో అంత శాస్త్రీయంగా పారాయణ చేసి పలికినట్లే. శ్రీరామ రామ రామేతి రామ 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 అని భక్తితో అంటే చాలు వాడు విష్ణు సహస్రం చెప్పాడు. ఎట్లా అంటే సంస్కృతంలో అక్షరాల్ని అంకెల్లోకి మార్చే సంప్రదాయం ఉంది. రా 2, మా 5, రామ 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 2 × 5 × 2 × 5 × 2 × 5, 2 5 10, 10 2 20, 25 100, 100 2 200, 205 1000. సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. విష్ణు సహస్రనామ స్తోత్రం అయిపోయింది. రా అగ్నిబీజం, మా అమృత బీజం. రా అని పలికినంత మాత్రం చేత లోపల ఉన్నటువంటి పాపములు దహించుకుపోయాయి. మా అనగానే అమృత బీజం కాబట్టి పెదవులు మూతపడ్డాయి కాబట్టి ఇక మళ్ళీ పునః శరీరమునందు ప్రవేశించే అవకాశం లేదు. అందుకే రామనామం పలుకుతూ వెళ్ళిపోయిన వాడు రామచంద్రమూర్తిని చేరుతాడు. నాకు వేదికల మీద సభాముఖంగా చెప్పడం ఇష్టం లేదు, కానీ ఇవాళ ఎందుకో నాలో తన్నుకొస్తుంటే ఒక మాట చెప్తున్నా. జీవితంలో రామచంద్రమూర్తిని నమ్మిన వాడికి జీవితం చిట్ట చివరిలోనైనా రామదర్శనమై తీరుతుంది. నేను ఈ విషయాన్ని ప్రత్యక్షంగా ఎందరి దగ్గర విన్నా. బ్రతికున్నంతకాలం రాముడి పాదాలు పట్టుకున్నవాడు, ఆ భక్తి కలిగిన వాడు ఎవరు ఉంటాడు, వాడికి అంత్యమునందు అనుకోకుండా ఇంటి ముందుకి రామచంద్రమూర్తి పల్లకి వస్తే కోడల్ని పిలిచి, అమ్మా రాముడి పల్లకి వచ్చిందమ్మా, ఏదైనా ప్రసాదం పెట్టు అంటే బియ్యం పళ్ళు బెల్లం తీసుకొచ్చి కోడలు ఇస్తే 4 అడుగులు వేసి హారతి తీసుకుని రాముణ్ణి చూస్తూ కూలి శరీరం వదిలిపెట్టేశాడు ఒక రామోపాసకుడు. భద్రాచలం వెళ్ళి రామచంద్రమూర్తికి రామకోటి రేపిద్దాం అనుకున్నవాడు ఇవాళ ఇచ్చేసి రామచంద్రమూర్తి శిఖరం చూస్తూ రామా అంటూ పడిపోయాడు ఒక ఆయన.
రాముణ్ణి నమ్ముకున్న వాడికి జీవితంలో రాముడు చిట్ట చివరనైనా దర్శనమిచ్చి తనలో కలుపుకుంటాడు. అది రామోపాసన ఎందున్న గొప్పతనం. రామోపాసన చేసిన వారి వంశాన్ని రాముడు కాపాడుతుంటాడు. అందుకే శ్రీరామరక్ష సర్వజగద్రక్ష. పసిపిల్లలకి స్నానం చేయించిన శ్రీరామరక్ష అని నీళ్లు తిప్పుతారు. అటువంటి రామనామం శివకేశవులు ఇద్దరి యొక్క తత్వము ఒకటి అని నిరూపణం చేసేటటువంటి నామం. అందుకే త్యాగరాజస్వామి శివుడవో మాధవుడవో అంటూ కీర్తించి, ఒకటి అష్టాక్షరీ మహామంత్రంలో ఉన్నటువంటి జీవమైనటువంటి బీజాక్షరం, ఒకటి పంచాక్షరీ మహామంత్రంలో జీవమైనటువంటి బీజాక్షరం, ఈ రెండిటి అనుసంధానము కలిపితే రామనామం. శంకరాచార్యులు వారు గంగాష్టకం చేస్తూ ఒక మాట అంటారు. మాతాజాహ్నవి శంభు సంగమిళితే మౌళౌ నిధాయాంజలిం త్వత్తీరే వపుషోవసాన సమయే నారాయణాంఘ్రిద్వయం సానందం స్మరతో భవిష్యతి మమ ప్రాణ ప్రయాణోత్సవే భూయాద్భక్తిరవిచ్యుతా హరిహరద్వైతాత్మికా శాశ్వతి అంటారు. అమ్మా గంగమ్మ, నేను నా అవసాన కాలంలో నా ప్రాణములు పోతున్నటువంటి సమయంలో నాకు ఊపిరి అందక ఆయాసపడుతున్న వేళ నీ దగ్గర నిలబడాలి, నీ ఒడ్డున నిలబడాలి. మాతాజాహ్నవి శంభు సంగమిళితే మౌళౌ నిధాయాంజలిం, నా రెండు చేతులెత్తి నమస్కరిస్తూ నీ వంక చూడాలి. ఆ సమయంలో నారాయణంగ్రిద్వయం, ఆ నారాయణమూర్తి యొక్క పాదముల జంట నా మనసులో కదలాలి. నా ప్రాణములు వెళ్ళిపోవడం ఉన్నదే అది సానందం స్మరతో భవిష్యతి మమ ప్రాణ ప్రయాణోత్సవే. నా ప్రాణములు వెళ్ళిపోవడం నాకు భయంతో కూడుకున్నది కాకూడదు, నాకు ఉత్సవం కావాలది. ఎన్నో ఉత్సవాలు చూశాను. ఆ ఉత్సవాలు చూసినప్పుడు ఆనందంతో సంతోషంతో రెండు చేతులు ఎత్తి భగవంతుడికి నమస్కారం చేశాను. అట్లా నా ప్రాణాలు పైకి లేచిపోతున్నప్పుడు ఈశ్వర బ్రతికున్నంతకాలం వచ్చో రాదో నీ గురించి చెప్పుకున్నాను. అమ్మయ్యా, ఇంకా ఇవాళ ఈ శరీరంలోంచి బయటికి వచ్చేసి శాశ్వతంగా నీ పాదపంజరాన్ని చేరిపోతున్నాను అని ఆనందంతో నాకు ఉత్సవం కావాలి, నా ప్రాణాలు పైకి లేచిపోవడం.